అందరికీ నమస్కారం. ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువతంతా ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు అశోక్ సార్ మన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. నిన్నటి వరకు మోతిలాల్ అన్న నిరాహార దీక్ష చేశాడు. బట్ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. సార్, మీకు ఎందుకు మా నిరుద్యోగుల బాధ అనేది అర్థమైతలేదు. మేము అడుగుతుంది ఏదో మా అవసరాల గురించి కాదు సార్, మీరు ఇచ్చిన హామీలే కదా సార్ మేము అడుగుతుంది. GROUP 2 పోస్టులు పెంచి మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయమని చెప్పేసి మేమేం అడుగుతలేదు కదా సార్. మీ పదవులు మేము అడుగుతలేదు. మాకు కావాల్సింది మాకు జాబ్స్ సార్. ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నాము. సో మా ప్రాబ్లమ్స్ మీరు ప్రభుత్వాలు పట్టించుకోకపోతే మేము ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి సార్? ఒక్కసారి ఆలోచించండి మీరు. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి అందరూ ఇంత నిరసనలు కొనసాగిస్తుంటే అట్లీస్ట్ మా బాధ మీరు పట్టించుకునే పొజిషన్లోనే లేరు కదా సార్. ఆలోచించండి. ఈరోజు మా కోసం అశోక్ సారు ఆమరణ నిరాహార దీక్ష తీసుకున్నాడు. ఈ రోజే స్టార్ట్ చేశారు కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ మీరు కూడా మీ వంతుగా మద్దతు పలకాలి. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి ఎట్లా ఉందంటే చుట్టుపక్కల అంతా డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్ అయి ఉన్నారు. మేమేమి దేశద్రోహ శక్తులం కాదు సార్. ఒక సొసైటీలో ఉండి ఎంప్లాయీస్ అయ్యి మేము ఒక సొసైటీని లీడ్ చేయాలని వచ్చిన వాళ్ళము. కానీ మీరు మా జీవితాలను అణగదొక్కాలని చూస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో తెలుస్తలేదు సార్. ఒక్కసారి మా గురించి ఆలోచించండి. మా జీవితాలు బాగు చేయడం కోసమే మీరు ఎప్పుడూ ఇచ్చే జాబ్ క్యాలెండర్ కాదు సార్ మిమ్మల్ని గెలిపించింది. మాకు జాబులు పెంచుతానంటే మేము ప్రతి ఒక్కరం వీధి వీధి తిరిగి గ్రామాలంతా వెళ్ళి మీ గురించి మేము ప్రచారం చేసినాం సార్. ఎటు ఏంటి సార్ ఇప్పుడు మీకు అర్థమైతలేదా మా బాధ? రోడ్ల మీద తిరుగుతున్నాం, మా స్టడీని పక్కన పడేసి మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నాం. మీకు అర్థమవుతుందా? ప్లీజ్ సార్, మిమ్మల్ని రిక్వెస్ట్ వేలోనే అడుగుతున్నాం. ఇప్పటికీ కూడా మీరు ఎలాంటి స్పందన లేకుండా మా ప్రయత్నం మాది అన్న వేలోనే ఉంటే కనుక చాలా మంది నిరుద్యోగులు చాలా డిప్రెషన్లో ఉన్నారు. వాళ్ళు ఏంటిదనంటే ఒక్కటే సార్, అబద్ధం కాదు, సూసైడ్ చేసుకోవాలి అన్నంత వేలో ఉన్నాం మేము కూడా. ఈరోజు నిన్న పాజిటివ్ వస్తుందేమో అని చెప్పి ప్రతి ఒక్కరం సీఎంతో మీటింగ్ అని అన్నారు. కానీ ఇప్పటి వరకు ఏమంటే ఆ చర్చలు అనేవి కూడా ఏం జరగలేదు. మొన్న నైట్ మోతిలాల్ అన్న దగ్గరికి వెళ్తే హాస్పిటల్లో బల్మూరి వెంకట్ సార్ ఏమన్నాడు సార్? అన్నాడు కదా, హాస్పిటల్ మేము GROUP 2 GROUP 3 పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ పెడతాము అని చెప్పి పబ్లిక్గా అంతమంది వచ్చి చర్చలు జరిపిండ్రు కదా సార్. మరి ఏమైంది? అది ఎక్కడ పోయింది ఆ చర్చ? ఈ రోజు కనీసం ఏం లేదు, యథాస్థితిగా జరుగుతుంది అని అంటే నిరుద్యోగులు అంతా ఏమైపోతారో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు రాష్ట్రం అంతా భగ్గుమంటుంది. ఎందుకనంటే మీరు చెప్పిన హామీలు మీరు నెరవేర్చకపోతే. దయచేసి మీలాంటి ఒక మేము ఒక మీ కూతుళ్ళమో లేకపోతే మీకు ఒక కొడుకులమో అన్న వేలో ఆలోచించండి. ఈ రోజు మాత్రం మా బాధలు మీరు పట్టించుకోకపోతే ఇంకా ఈ ఉద్యమం అనేది ఇంకా ముందుకు కొనసాగుతుంది. ప్రతి ఒక్క డిస్టిక్ లో కూడా నిరాహార దీక్ష కూడా మేము అనుకుంటున్నాము. ముట్టడికి కూడా యావత్ తెలంగాణలో ఉన్న స్టూడెంట్స్ అందరూ, నిరుద్యోగ జేఏసీ అందరూ దీనికి ముట్టడి అనేది పిలుపునిచ్చారు. దయచేసి మీరందరూ ఆ ముట్టడికి పార్టిసిపేట్ చేయాలని ప్రతి ఒక్కరు నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను.